మాట ఇచ్చి, వికలాంగులకు 4 నుంచి 6 వేల రూపాయలు పెంచుతానని మాట ఇచ్చి, 21 సంవత్సరం 21 నెలలు గడుస్తున్నా కూడా రేవంత్ రెడ్డి గారు నిమ్మకు నీరెత్తినట్టుగా వృద్ధులు, వితంతులు, వికలాంగుల పైన వివక్షత చూపుతా ఉన్నాడు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. అయ్యా, నువ్వు అందాల పోటీలకి అందాలమైన అమ్మాయిలను తీసుకొచ్చి వందల రూపాయలు, వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావు కదా, నువ్వు మీ జీతాలను లక్షల రూపాయలు పెంచుకున్నారు కదా, మరి ఈ రోజు మరి వందల ఎకరాలు ఉన్నటువంటి భూస్వాములకి రైతు భరోసా పేరుతో డబ్బులు ఇస్తా ఉన్నారు కదా, మరి ఈ రోజు మీ కళ్ళ ముందు ఈ వృద్ధుల వితంతులు కనిపించట్లేదని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఈ రోజు వృద్ధులు, వితంతులు, వికలాంగుల పక్షాన మా వికలాంగుల ఆత్మబంధు మందకృష్ణ మాదిగ గారు, యావత్ MRPS సమాజం ఉన్నది. ఖచ్చితంగా నీ పతనం తప్పదని కూడా ఈ సమితి ద్వారా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. తక్షణమే నువ్వు ఏ మాట అయితే ఇచ్చావో, ఏ మాట అయితే ఎన్నికల్లో మాట హామీగా ఇచ్చావో, మరి కొన్ని లక్షల మంది వృద్ధులు, వితంతులు ఓట్లేసుకునే అధికారం ఎత్తి మాట్లాడుతున్నావో, ఖచ్చితంగా వీళ్ళ ద్వారానే మీకు భవిష్యత్తులో బుద్ధి చెప్తాం. మళ్ళీ మేము కేసీఆర్ గారు కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఈయన అడగడు, ఆయన పెంచడు. మరి ప్రతిపక్ష నాయకుడుగా నువ్వు ఉండి కూడా ఈ విషయం మీద మాట్లాడకుండా మౌనంగా ఉండడం అంటే వీళ్ళ పైట్లో మీ యొక్క నిర్లక్ష్యం ఏందో కూడా కేసీఆర్ ప్రొటెక్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే వృద్ధులు, వితంతులు, వికలాంగుల పింఛను పెంచి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఈ కలెక్టరేట్ దిగ్బంధం ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.